నంద్యాల పట్టణంలోని టపాకాయలు విక్రయ షాపులను అగ్నిమాపక శాఖ, రెవెన్యూ శాఖ అధికారులు తనిఖీ చేశారు. హ్యూమన్ రైట్స్ కమిషన్కు నంద్యాలలో టపాకాయలు విక్రయించే వారిపై ఆరోపణలు రావడంతో జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశాల మేరకు నంద్యాల పట్టణంలో టపాకాయలు విక్రయించే షాపులను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అగ్నిమాపక శాఖ అధికారి యోగేశ్వర్ రెడ్డి, నంద్యాల అర్బన్ తహసీల్దార్ ప్రియదర్శిని, ఒకటవ పట్టణ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో టపాకాయలు లభ్యం కావడంతో విచారణ చేపట్టారు.
ఇది
ఖాళీ
ఇది తీయండి, ఇది పక్కకు.
కరిమల పంజా
ఇది ఆ బాక్స్.
ఏ సార్
బాక్స్.
అది బండాకులో పెట్టిపోయాను సార్.
సుబ్బా సుబ్బా
అది బండాకులో పోలీసులో పెట్టాను సార్.
ఉన్నాం బా
బండాత్మకూరు పోలీస్ స్టేషన్ వాళ్ళు ఇక్కడ ఎందుకు
ఇక్కడ
చెప్పినాక పోదాం.
పెడతారు?
పెట్టిపోయాను సార్. మానంది వాళ్ళు బండాకులో పెట్టిపోయాను సార్.
Không
ఇది కూడా బాడీ.
మేము హ్యూమన్ కి లాస్, హ్యూమన్ లాస్ డ్యామేజ్ ఎట్లయితే ఎట్లా అవుతుంది?
పబ్లిక్ వీళ్ళందరికీ ఎంత లాస్ అది.
ఏమవుతుంది అసలు?
ఓకే మేడం.
ఆ,
కేరింగ్ అంటే దానికి సపరేట్ పెట్టిందే కేరింగ్, ఎంతమందిని పెట్టి
అంటే యాక్చువల్గా మేము షాప్ చేసాం మేడం. అంతా కర్నూలు పెట్టినాం షాప్ షాప్ ఇప్పుడు అంతా.
ఇవి తీపిచ్చేసాయి.
మరి అన్నీ అడిగి పంపిస్తే, లేకపోతే ఇవన్నీ బయట
ఇంత
అవన్నీ లాగి అవన్నీ
పడే కాడ
కంజెస్టెడ్ గా ఇంత కంజెస్టెడ్ ఏరియాలలో.
ఒక చోట వేసేసాయి.
ఉండవు దానా
సరే సార్.
కానీ త్వరగా
చెత్త పాడేసి.
అన్నీ తీసి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.